హాయ్ అండి. ఈరోజైతే మా అక్కల ఇంట్లో పెళ్ళి కదండి. పెళ్ళి అయిపోయినాక పందిరి ఇప్పిన రోజు మంచి మంచి వంటలు చేస్తామండి. ఇక్కడ నేను చూపించేది అయితే సాంబారు, వంకాయ కూర, భక్షాలు, అన్నము, చిత్రాన్నము. ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ చేసినామండి. ఈరోజు పందిరి పెళ్లి కూతురు వాళ్ళు వచ్చి 5 రోజుల్లో పందిరి ఇప్పుతారు. అందుకని వంటలు అయితే వంకాయ కూర గుమగుమలాడిపోతుంది. చూడండి ఒకసారి. అన్నం అయితే చాలా వేడిగా చాలా వేడిగా ఉంది. ఇక్కడ కూర్చుని అయితే మా అమ్మ, మా అన్న, అలాగే నేనైతే అన్నం తీస్తున్నానండి బేషన్లోకి. ఇక్కడంతా మా ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడైతే సాంబారు తిరువాతకి వేస్తున్నారండి. ఇంకా పొయ్యిలు పెద్ద పెద్దవి కదా, అందుకని నిప్పుల పైన పెట్టినారు వంట వాళ్ళు. ఇంకా వంట వాళ్ళు పాపం పక్కన కూర్చున్నారండి, మా పిల్లలే కలుపుతున్నారు వంకాయ కూరని. ఇవన్నీ మా ఇంటి ముందరే చేసినామండి. అంటే ఇక్కడ అన్ని కూరగాయలు కట్ చేసి మా ఇంటి దగ్గర, ఆ తర్వాత ఇంటి ముందర వంట చేసినామండి.
என்ன பண்ற?
ఇక్కడైతే మా ఫ్యామిలీలో అందరికి వచ్చినారండి. ఇక్కడ కూర్చున్నదైతే మా అత్త, మా అమ్మ. ఇటు సైడ్ అయితే మా అక్క అల్లుడు కూర్చున్నాడండి.
ఇప్పుడైతే భక్షాలు ఇంట్లో చేయాలి కదండి, అందుకని ఇంట్లో చేస్తున్నారు. వంటింట్లోన భక్షాలు చేస్తున్నారు. ఇంకా సాంబార్ అయితే తాలింపు పెట్టేసినారండి. ఆ వంటలు అయితే చాలా బాగా చేసినారండి వంట వాళ్ళు. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి వంటలు. అలాగే ఇప్పుడు నేను వంట చేసే కాడికి, భక్షాలు చేసే కాడికి వస్తున్నానండి ఇంట్లోకి. ఇక్కడైతే భక్షాలు చేసేవాళ్ళు చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారు భక్షాలు వాళ్ళు. మరి ఎక్కువ భక్షాలు చేయించినందుకు ఇద్దరు వచ్చినారండి భక్షాలు చేసేవాళ్ళు. మాకు భక్షాలు చేయడం కూడా చాలా బాగా వచ్చు, కానీ మాకు టైం లేక భక్షాలు చేసే వాళ్ళని పిలిపించినామండి. వాళ్ళు బాగా మాట్లాడించుకుంటా చేసినారండి. వేడి ఎక్కువ ఉంది, మాకేమన్నా చల్లగా తాగడానికి తీసుకురండి అని అడిగినారు. మేము తీసుకొచ్చి ఇచ్చినామండి. పాపం వాళ్ళు తాగినారు. పొయ్యి కాడ వేడి ఎక్కువ కదా, పాపం ఎవరైనా ఒకటే. అందుకని మాకు కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లగా ఏమైనా తెచ్చియండి కూల్ డ్రింక్స్ అట్లాంటిది అంటే, ఇంకా పోయి మా అక్కకి చెప్తే తీసుకొచ్చి ఇచ్చిందండి. ఈ భక్షాలు చేసినాక ఇంకా పూర్ణం కూడా చాలా ఉందండి చేసేది. సార్ చూడండి, పక్కన కూడా టిఫిన్లో ఉంది ఆల్రెడీ, నేను చూపిస్తాను మీకు ఒకసారి పూర్ణం కూడా. ఇంకా అది కూడా చేయాలి వీళ్ళు. దాదాపుగా 6 కిలోలు చేసినామండి. 6 కిలోలు అంటే ఎక్కువనే కదా. భక్షాలతో స్టార్ట్ చేసి కొంచెంసేపు అయిందండి, అందుకని ఎక్కువ లేవు. ఇంకా భక్షాలు ఇవన్నీ చేయాలి కదా. ఇప్పుడు చూపించేది పూర్ణం నేను. ఇంకా ఇదంతా చేయాలండి వాళ్ళు.
మరి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చేటప్పుడు లేట్ అవుతుందని వంటలన్నీ వాళ్ళు వచ్చేటప్పుడు రెడీగా పెట్టేసినామండి మేము. మన పందిరి ఇప్పేది కూడా మీకు వీడియో పెడతానండి. భక్షాలు మటుకు చాలా నీట్గా చాలా బాగా చేసినారండి. పెద్ద పెద్ద భక్షాలు చాలా బాగా చేసినారు వాళ్ళు, భక్షాల వాళ్ళు. వంటలు అయితే అదిరిపోయినాయండి నిజంగా. సాంబారు, వంకాయ కూర, అలాగే చిత్రాన్నము, భక్షాలు. ఆ తర్వాత నేను ఇంటికి తర్వాత కొద్దిగా ఆకలేసి ఇంకా అన్నం అయితే తిన్నానండి నేను మా ఆయన కలిసి. ఇది నెయ్యి, అలాగే భక్షాలు వేసుకున్నాము, అలాగే సాంబారు, వంకాయ కూర. సాంబారు వంకాయ కూర చాలా వేడిగా అంటే చాలా వేడిగా ఉంది. నేను మా ఆయన కూర్చున్నాం ఆల్రెడీ భోంచేయనీక. నెయ్యి వేసుకొని భక్షాలలోకి తింటున్నానండి నేను. భక్షాలకి నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది కదా. భక్షాలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. వంటలు అయితే చాలా బాగున్నాయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
కట్టేసింగా.